పైల్స్ అంటే వెంటనే మనందరికి తెలిసిన చాలా హోమ్ రెమెడీస్ ఉన్నాయి. ఉంది డాక్టర్ ఇంట్లోనే ఎలా సరిచేయాలో చాలా వాట్సాప్లో చూశాను, ఫేస్బుక్లో చాలా సమాచారం ఇచ్చారు, ఆయుర్వేద సిద్ధ యూట్యూబ్లో వచ్చింది. అందరూ ట్రై చేసి తర్వాత సర్జికల్ ట్రీట్మెంట్ వస్తారు. చాలా మంది వ్యక్తులు ఉన్నారు. తదుపరిది ఎండబెట్టడం తర్వాత ప్రూవ్ అయిన విషయాల గురించి మాట్లాడతాం. సైంటిఫికల్ గా చాలా ప్రూవ్ అయిన, వైద్యంగా చాలా ప్రూవ్ అయిన కొన్ని విషయాల గురించి బట్టి ఈ వీడియోలో మాట్లాడతాం. అందులో వన్ ఇంపార్టెంట్ సిట్జ్ బాత్ అంటే ఒక టబ్లో నీరు పోసి కూర్చోవడం. ఇది ఎలా చేయాలో, పర్ఫెక్ట్ చేయాలి, ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో, ఎవరు చేయొచ్చు ఎవరు చేయకూడదు స్పష్టంగా ఈ వీడియో మా డిస్కస్. నేను డా అశోక్ శ్రీ చత్ర హాస్పిటల్ మరియు శక్తి ఫర్టిలిటీ సెంటర్ నుండి. ఈ పాయిస్ బిష్లా బిషర్ గురించి డౌట్స్ ఉన్నాయా? ఆ వ్యాధి గురించి వీడియోలను చూడండి ఉండాలి. అది ఖచ్చితంగా మా ప్లేలిస్ట్ లోకి వెళ్ళి కంప్లీట్ గా ఆ రోగం గురించి అన్ని వివరాలు అన్ని వీడియోలను చూడండి. ప్రతి విషయం డీటెయిల్ ఒక రొంపు రీసెర్చ్ చేసి రొంపు సైంటిఫిక్ గా కరెక్ట్ గా సమాచారం మన సబ్స్క్రైబర్లకు చాలా కరెక్ట్ గా ఉంది విషయాలుగా మేము పంచుకుంటూ వస్తున్నా. సో సిట్జ్ బాత్ అంటే ఏమిటి? పైల్స్ అంటే వెంటనే టబ్లో వేడి నీరు పోసి కూర్చోవడం. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. టబ్లో వేడి నీరు పోసి కూర్చోండి, సరైనదే అనుకుంటారు, అది సిట్జ్ బాత్ అని అంటారు. సో దీన్ని మనం కరెక్ట్ గా ఎలా చేయాలో చూద్దాం. కష్టాలు అన్నీ మనవే. సో సిట్జ్ బాత్ గురించి ఒకసారి చూద్దాం. ఎందుకు చేస్తున్నామంటే మనం చేసే మోషన్ పోయే చోట మనం మునుపటి ఒక ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, లేదా కాయాలు ఉండొచ్చు, లేకపోతే సర్జరీ ముగించక వచ్చిన కాయాలు ఉండవచ్చు, నొప్పి ఉండవచ్చు, రక్తస్రావం వస్తుంది, మైల్డ్ ఇన్ఫెక్షన్ అయి సవ్వులాంటి తెలుపు రంగు డిశ్చార్జ్. దీనికి వివిధ కారణాలు ఉండవచ్చు. ప్రతి ఒక్కరికి ఇది ఉంటే సిట్జ్ బాత్ ఉపయోగకరంగా ఉంటుంది. సిట్జ్ బాత్ ఏమిటి? ఆక్సన్ ఏ పడితే సిట్జ్ బాత్ లో నీరు ఆ ప్రాంతంలో నిలిచిపోతుంది, ఇన్ఫెక్షన్. ఆక్సన్ ఏ పడితే సిట్జ్ బాత్ నీరు ఆ ప్రాంతంలో నిలిచిపోతుంది, ఇన్ఫెక్షన్ కంట్రోల్. నీరు ఆ చోట పడిపోతుండటంతో ఒక ఇన్ఫెక్షన్ వస్తుంది, కంట్రోల్ అవుతుంది. అందులో ఉన్న యాంటీబయాటిక్స్ మరియు ఇన్ఫెక్షన్ కొల్లకూడని ఆమ్లాలు ఉన్నందున అది ఇన్ఫెక్షన్ లేకుండా చూసుకోవాలి. ఇది నొప్పి ఆర్ అసౌకర్యంగా ఉంటే వెచ్చగా ఉంటుంది. ఆ చోట కూర్చుంటే పేషెంట్లకు సిట్జ్ బాత్ లాభాలు, పేషెంట్లకు కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది సిట్జ్ బాత్ లాభాలు. ఇది సిట్జ్ బాత్ యొక్క లాభాలు. టబ్ అవసరం. సరే డాక్టర్, దీన్ని ఎలా పర్ఫెక్ట్ గా చేయాలో చెప్పండి. పాచారా మనకు చాలా ఇంపార్టెంట్ ఒక టబ్ ఇందులో ఉంది. వెడల్పు టబ్ అవసరం. కూర్చోవడం కష్టం. రెండు అడ్డంకులు వచ్చింది. ఇది చాలా నార్రో టబ్. అందులో కూర్చుంటే కిరికి శరమమా ఉంటుంది. అడ్డంకి పెడదాం. రెండు అడ్డంకు శరమమా ఉందని చెప్పి మనం చేయకుండా వదిలేస్తాం. టబ్ బాగుంది, వెడల్పు టబ్ చాలా బాగుంది. అదే విధంగా మన టబ్ ఎక్కడ ఉంది లేస్ చేయడం. కింద కూర్చుంటే ఒబెసిటీ ఉంటే కష్టం. స్టూల్ ఉపయోగించండి. సహాయం అవసరం ఉండే వాళ్లకు స్టూల్ పెట్టి దాని మీద కూర్చొని ఎందరికైనా కష్టంగా ఉంటే ఈ విధంగా చేయాలి. ఎవరో ఒకరి సహాయం అవసరం. ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ సహాయం తీసుకోవాలి. మనం టబ్లో కూర్చొని చాలా మంది నొప్పికి పడిపోతారు. అది అంతా లేకుండా ప్రాపర్గా టబ్ ప్లస్ ఆ కూర్చొని చేయడానికి ఒక స్టూల్ మాదిరి ఏదైనా రెడీ చేసుకోండి. ఖచ్చితంగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఒక సహాయం ఆ చోట తీసుకోవడం చాలా ముఖ్యమైంది. వార్మ్ వాటర్ హీట్ గా ఉండకూడదు, చాలా కోల్డ్ గా ఉండకూడదు. మన శరీరానికి ఏది హీట్ గా కరెక్ట్ గా ఉండాలో అలా ఉండాలి. వార్మ్ వాటర్ తీసుకోవాలి. ఇన్కేస్ మనకు అది హీట్ గా ఉంటే లేదా కోల్డ్ గా ఉంటే వార్మ్ వాటర్ లో ఉండాలి. కోల్డ్ వాటర్ వేసి వదిలించడం చాలా ముఖ్యమైంది. తర్వాత ఏం చేయాలో తరలించే ద్రవాలు అందులో కలపొచ్చు అంటే చాలా కామన్ గా కలుపుతారు. ఇది పొటాషియం పర్మాంగనే అన్ని మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అది సాల్ట్ మాదిరిగా ఉంటుంది. అది కలిస్తే ఆ ఫ్లూయిడ్ రంగు మారుతుంది. ఇది కామన్ మిక్సర్, దార్కా ఎక్కువ అవసరం లేదు. ఏకాగ్రత తప్పనిసరి. కిడయదు. ఇది చాలా కామన్ గా యూజ్ చేయగల మిక్సర్. సెకండ్ గా ఇది చాలా కామన్ గా ఉంటుంది. కామన్ బెటడైన్ వార్మ్ వాటర్లో కలిపి వాడుకోవచ్చు. అప్పుడు ఇస్తారు లేదా మెడికల్ షాపుల్లో చోట్ల లభిస్తుంది. దాన్ని వెచ్చని నీరు కుల్లారా జోడించండి. తదుపరిది చాలా సాధారణం, డెకాల్. అది అందరికీ మనం రెగ్యులర్ డైలీ యూజ్లో వాడుతున్నది. అదిలో కూడా కలిపి వాడవచ్చు. ఏదైనా దొరకకపోతే ఇంట్లో ఉన్నది సాధారణ సబ్బు బాగా వేసి నురై వచ్చేలా చేసుకోవాలి. అప్పుడు మనం అందులో మీరు కూర్చుని పని చేయవచ్చు. అన్నీ చూసాం. కూర్చోవడం ముఖ్యమైనది. ఆ పొజిషన్లో నీరు పడుతుంది తెలుసుకోవాలి. ఈ తన్ని ఆసనం ఒక స్థానం కాదు. నోరు మెదపడం లేదని తేలిపోయింది తెలుసుకోవాలి. చాలా ఒబీస్ ఉన్న వాళ్లకు, ఎరస ఉన్నవారికి బటక్స్ మజిల్స్ మా సొంతం. ఏది కూర్చున్నా నీరే. ఆసనం నోటికి తగలని పరిస్థితి. మనమే అలాంటి వాళ్ళం. ఈ వీడియోలో సిట్స్ బాత్ కు ప్రత్యామ్నాయ పద్ధతుల గురించి మాట్లాడబోతున్నాం. మనం ఫాలో చేయవచ్చు, కానీ సూటబుల్, బెనిఫిషియల్ అని చూసి చేయాలి. మనకు సూటబుల్ ఉందా, మనకు బెనిఫిషియల్ ఉందా, అలా అంటే మనం కన్ఫర్మ్ చేసుకుని మాత్రమే చేయాలి. ఇది ఎలా యాక్ట్ అవుతుంది? నెంబర్ వన్, ఆ నీరు పోయి పట్టుకుంటే ఉండడం వల్ల ఆ చోటు వేడి చేసే. రెండు, ఏవి శుభ్రం చేయవద్దు. సుత్తి వెచ్చదనం, ఎందుకంటే మలద్వారం దగ్గర ఉంది ఉన్న బాధాకరమైన అనుభూతి. ఖచ్చితంగా ఆ ఇచింగ్ అయినా, డిస్కంఫర్ట్ అయినా, నొప్పి అయినా ఇది అన్నీ తగ్గుతాయి. నంబర్ త్రీ, ఈ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఇది యాంటీబయాటిక్ పరిష్కారాలుగా ఉండనివ్వండి. ఇది ఉప్పు ఉండాలి. అది యాక్ అవ్వడం వల్ల ఆ ఇన్ఫెక్షన్ అన్నీ తీసేస్తుంది. It's bath రోజుకు మూడు సార్లు, ఐదు సార్లు. మెకానిజం చూద్దాం. రోజుకు కనీసం ఒకటి ఉండవచ్చు, మూడు సార్లు చాలా. సరే, ఇది కూడా sitz bath how mechanism of action నమ్మ ఇప్ప. సరే డాక్టర్, నాకు యూజ్ చేయవచ్చా? మైనపస్ ఉన్న వాళ్ళు యూజ్ చేయకూడదు, దీన్ని ఉపయోగించవద్దు. అది ఒక విషయం. ఇది ప్రధాన చీము ఉడిచ్చవాళ్లు ఈ సిట్స్ బాత్ యూజ్ చేయకూడదు. పస్ ఫార్మేషన్ ఉంది, మాది చీము కారుతోంది, ఆ బాధ మళ్ళీ మళ్ళీ వచ్చింది. సిట్స్ బాత్ చేయడం పస్ ఉన్నవాళ్లు తప్పించుకోవాలి.
క్లియరింగ్ అవకాశాలు, అంత చీము ఉండదు. సిట్జ్ బాత్ మానుకోండి. ఇలా చేయడం చాలా ముఖ్యం. డాక్టర్ సలహా తీసుకోవాలి. సిట్జ్ బాత్ వాళ్ళు డాక్టర్ను చూడాలి. మనం చేస్తున్నది చాలా మంచిది. తర్వాత ఎప్పుడు సిట్జ్ బాత్ ఎదుర్కొంటున్న వాళ్ళు డాక్టర్ను చూడవచ్చు. అలా అంటే మనకు తెలుసుకోవాల్సిన విషయం అది సిట్జ్ బాత్ రెగ్యులర్ గా ఎత్తుకుపోయిన వాళ్ళు నొప్పి ఎక్కువగా ఉంటే, బ్లీడింగ్ ఎక్కువగా ఉంటే, ఇన్ఫెక్షన్ లాంటి పరిస్థితి, ఒక ముద్ద లేదా జ్వరం, అలా ఒక సెన్సేషన్ అనిపించిన తర్వాత రోజు మనం ఒక డాక్టర్ను చూసి పరీక్షించాలి. చూడడం చాలా ముఖ్యమైనది. సో ఈ సిట్జ్ బాత్ నేను తీసుకోలేను డాక్టర్, ఇంకెక్కడా ఏమైనా ఆప్షన్ ఉంది అలా అంటే చాలా సింపుల్ గా స్క్వాటింగ్ పొజిషన్ లో ఉండి మోషన్ చేయడం, మామూలుగా కూర్చోవడం, గొప్ప సబ్బు, డిటర్జెంట్ కార్యకలాపాలు లేని ఒకటి బేబీ సోప్ లాంటి సబ్బు పెట్టండి. ఆసన ప్రాంతాన్ని కడగడం సరిపోతుంది. ఒక రెండు గంటలకు ఒకసారి మనం కడిగితే చాలా సింపుల్ గా ఉంటుంది. ఈ విషయంలో ఎలా వ్యవహరిస్తామో, పాత్రలు ఉన్నాయని అనుకో, కడిగేటప్పుడు సిట్జ్ బాత్ ఉంది, ఒక నీటిలో ముక్కి తీసుకుంటుంది. అది కడిగేటప్పుడు ఒక డిటర్జెంట్ వేసి ఆ వస్తువును కడిగితే ఎంత సాఫీ అవుతుందో సిట్జ్ బాత్ చేయాలి. కడిగితే ఎంత సుత్తంగా అవుతుందో ఆ స్థాయికి పోయి సిట్జ్ బాత్ చేయాలి. చేయలేని వారు తప్పనిసరిగా కడగాలి. అది చేస్తే చాలు. సిట్జ్ బాత్ హైడ్రేషన్ ఉండాలి, నీళ్లు తాగాలి. బాత్లో నీళ్లు తాగడం ముఖ్యం. కారం, స్పైసెస్ తగ్గించండి. ఫ్రీగా ఉండాలంటే చాలా నీళ్లు తాగాలి. కారం కూడా తక్కువగా ఉండాలి. సుత్తమ అవాయిడ్ చేయాలి, ఎందుకంటే ఎక్కువగా స్పైసెస్ డైజెషన్ కాకుండా మోషన్లో పోతే ఆ చోట చిన్న పునువున్న అది నొప్పి తీసుకోవడానికి అతిశయోక్తి ప్రారంభం. అందుకే తప్పనిసరి మోషన్ పోవడానికి చాలా ఫ్రీగా ఉండాలి. నొప్పి లేకుండా పోవడానికి స్పైసెస్ అవాయిడ్ చేయాల్సిన ఇతర ఆహార పద్ధతులు అన్నీ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎల్లవరికి ముఖ్యంగా డాక్టర్ ఇచ్చే అన్ని మందులు ఎత్తుకుంటే చాలా important, like pain killer,
antibiotic అయినా సులభంగా ఉండటానికి అవసరమైన మందు.
అవును, అన్నీ ఒక డాక్టర్ సిఫారసుల పేరుతో పూర్తిగా ఎత్తుకుంటే మంచి విషయం. ఈ వీడియోలో మనం సిట్జ్ బాత్ గురించి రొంప డీటెయిల్స్ లో మాట్లాడుతున్నాం. సర్జరీ చేయబోతున్న వాళ్ళ గురించి సర్జరీ చేయండి. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా వాళ్లకు షేర్ చేయండి. ఇంకా మన ఇతర ఉపయోగకరమైన వీడియోలను చూడండి. వీడియోలను చూడాలంటే పైల్స్ ప్లేలిస్ట్ లో వెళ్ళి అన్ని వీడియోలను చూడండి. రండి, ఉపయోగపడండి, ఆరోగ్యకరమైన జీవితం గడపండి. శుభాకాంక్షలు డాక్టర్ అస్. ధన్యవాదాలు. నమస్కారం.